హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాను. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు ఆకలి అని అడిగినప్పుడు, వారికి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి త్వరగా తయారయ్యి ఇంట్లో ఉండే వాటితోనే చేసుకుని ఆరోగ్యకరమైన semiya kesari అయితే చేసి చూపిస్తున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇక్కడైతే semiya kesari నేను చెప్పిన విధంగా చేసుకోండి. అస్సలు అంటుకోకుండా ముద్ద అవ్వకుండా చాలా బాగా అయితే వస్తుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేనైతే ముందుగా బాదం పప్పులు జీడిపప్పులను నేతిలో బాగా దోరగా వేపుకుంటున్నానండి. ఉంటే కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. వేపుకున్న వాటిని తీసివేసాను ఒక బౌల్లోకి. ఇప్పుడైతే అదే నెయ్యిలో నేను తీసుకున్న కప్పుడు, ఆ పెద్ద కప్పు నిండా అయితే సేమియాలు అయితే నేను తీసుకున్నానండి. ఇప్పుడు ఆ నేతిలో వేసేసి ఆ సేమియాలను కూడా దోరగా అయితే మనం వేపుకోవాలి. నేతిలో వేయించుకోవడం వల్ల సేమియాలు అయితే మంచి టేస్ట్గా ఉంటాయండి. ఇంకా కేసరి చేసుకునేటప్పుడు కూడా చక్కగా అంటుకోకుండా చాలా నీట్గా అయితే పొడి పొడిలాడుతూ అయితే వస్తుంది. స్టవ్ మీడియంలో పెట్టుకుని వీటిని మెల్లిగా దోరగా వేయించుకోవాలండి. లేకపోతే త్వరగా కలర్ అయితే మారిపోతాయి. కలర్ మారిపోయాయి అంటే రుచి కూడా మారిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, చక్కగా బంగారు రంగులోనికి అయితే సేమియాలు ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈ సేమియాలు ఇలా వేగుతున్నప్పుడు అయితే చాలా చక్కటి వాసన అయితే సువాసన అయితే వస్తుందండి. చూసారు కదా, సేమియాలను నేనైతే ఒక ప్లేట్లో తీసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం అదే ప్యాన్లో సేమియాలను ఉడికించుకోవడానికి వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఆ బౌల్ నిండా సేమియాలు తీసుకున్నాను కదా, అదే బౌల్లో దాని నిండా ఫుల్గా వాటర్ అయితే పోసుకున్నానండి. అలాగే కొంచెం సగం అయితే మళ్ళీ పోసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెం నెయ్యి, అలాగే స్వీట్ కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని నీళ్ళను మరగబెట్టుకోవాలి. నీళ్ళైతే బాగా మరిగిపోయిన తర్వాత సేమియాలను కూడా అందులో వేసుకొని ఉడికించుకోవాలి. సేమియాలు ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి వాటర్లో వేసిన తర్వాత అంటుకుంటాయి, అలా ఏముండదండి. చక్కగా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ అయితే ఉంటుంది. ఏం కంగారు పడక్కర్లేదు. చక్కగా మొత్తం అన్నీ వేసిన తర్వాత నిదానంగా కలుపుకోవాలి.
సేమియాలన్నీ ఉడికి అలా కొద్దిగా వాటర్ దగ్గరగా అవుతున్నప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. త్వరగానే ఉడికిపోతుందండి, పెద్ద ఎక్కువగా ఏమి ఉడకవలసిన పని లేదు, ఎక్కువసేపు కూడా పట్టదు, త్వరగానే ఉడికిపోతుంది. చూసారు కదా, అలా అయిన తర్వాత ఇప్పుడు దానిలో నేను కప్పున్నర అయితే బెల్లం వేసుకున్నాను. బెల్లం అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు కూడా ఉన్నాయి కదండి, అవి కూడా కరిగిపోయి చక్కగా మంచి పాకంలాగా అయితే తయారవుతాయి. ఇలా బెల్లం వాడటం వల్ల కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి, పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది బెల్లం వాడటం వల్ల. ఇదైతే ముద్ద బెల్లం కాదండి, చెరుకు బెల్లం. దానిని ముక్క ముక్కల కింద కుట్టుకొని మెత్తగా చేసుకొని అప్పుడైతే వేసుకున్నానండి. చూసారు కదా, బెల్లం ముక్కలు కూడా మెల్లిమెల్లిగా కరిగిపోతున్నాయి కదా. ఈ బెల్లం ముక్కలన్నీ కరిగి చక్కని పాకంలా అయితే తయారవుతాయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఈ పాకంలో ఉడకడం వల్ల semiya kesari మరింత టేస్ట్గా అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇదైతే మా పిల్లలకి చాలా బాగా నచ్చింది. నేనైతే కలర్స్ కూడా ఏమీ వేయట్లేదండి. ఈ బెల్లం వల్ల వచ్చిన కలర్తోనే, అలాగే సేమియాలు వేపడం వల్ల వచ్చిన మంచి గోధుమ రంగు కలర్ వల్లే ఇది చాలా బాగుంటుంది. ఇక వేరే కలర్స్ ఏమీ కూడా అక్కర్లేదు. నేనైతే ఇప్పుడు కొంచెం దగ్గర పడిన తర్వాత ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది కదా. ఒకవేళ చల్లారిపోయిన తర్వాత కూడా బిగుసుకుపోయి గట్టిగా అయిపోతుంది అనుకుంటారేమో, అస్సలు అలా అవదండి. చల్లారిపోయిన తర్వాత కూడా మనం ఎలా అయితే దించుకున్నామో అలాగే ఉంటుంది. చాలా బాగుంది. తర్వాత ఇందులో జీడిపప్పులు బాదం పప్పులు కూడా వేసేసి ఒకసారి తిప్పేసుకొని స్టవ్ అయితే ఆపేసుకుంటే సరిపోతుందండి. బెల్లం semiya kesari అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.